హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని అల్లాను కోరుకుంటున్నాను. అయితే ప్రతిరోజు నేను పెట్టే వీడియోలను చూసి లైక్ చేసి కామెంట్ చేసి మీ కామెంట్ల ద్వారా నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా తరపున కృతజ్ఞతలు. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరేం చేయాలంటే ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడమే. మీ లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి, అలాగే అంటే మీలాంటి వాళ్ళకి ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక మనం వెళ్ళిపోదాం ఈరోజు మన కథల్లోకి. జీవితం అన్నాక ఏదో ఒక కథ, ఏదో ఒక జ్ఞాపకం ఖచ్చితంగా ఉంటుంది. అది ప్రతి ఒక్కరి జీవితంలో. కొన్ని జ్ఞాపకాలను ఇస్తే కొన్ని బాధను మిగులు మిగులుస్తాయి. అలాంటిదే ఈ కథ. సుమ అనే అమ్మాయి తెలిసిన తనకు తెలిసిన ఒక రియల్ స్టోరీని మనతో షేర్ చేసుకున్నారు. ఇక స్టోరీలోకి వెళ్తే, నా పేరు సుమ. అప్పటికి నా వయసు పన్నెండు సంవత్సరాలు. అయితే అప్పుడప్పుడు నాకు కొంచెం అంతే కదా, అప్పుడే కదా మనకు తెలిసొచ్చే వయసు వచ్చేది. సో అప్పుడప్పుడే అందరినీ గుర్తుపట్టడం, జ్ఞాపక శక్తి అన్నీ అప్పుడే మొదలవుతాయి కదా, అలా అప్పుడే రావడం మొదలైంది. అయితే నేను నా కళ్ళతో చూసిన, అంటే చూడడం కాదు, నా ఊ నా ఎదురుగా జరగకపోయినా నాకు ఎక్స్పీరియన్స్ అయిన కథని, యథార్థ సంఘటన ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటున్నా. ఇక స్టోరీ గురించి చెప్పబోతున్నా. అప్పటికి నేను ఏడవ తరగతి చదువుతున్నాను. అయితే చదువుకున్న సెలవులు వచ్చినప్పుడల్లా మా నాన్నమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళేదాన్ని. నాకు మా నాన్నమ్మ ఊరంటే చాలా ఇష్టం, అందుకే అక్కడికి వెళ్తాను, ప్రతి సెలవులకి వెళ్ళేదాన్ని. అయితే నేను ప్రతి సెలవులు వెళ్ళేదాన్ని కదా, నా ఫ్రెండ్స్తో అందరితో ఊరికి ఆడుకోవడమే కాకుండా అలా అలా ట్యూషన్స్కి, అలా మద్రసాలకి అలా వెళ్ళేదాన్ని. అయితే నేను అక్కడ ట్యూషన్కు అదే వెళ్ళేదాన్ని. అయితే మా నాన్న, మా మాస్టరు ఊరు మనిషి, వేరే ఊరు మనిషి. ఇక మాస్టర్ గురించి చెప్పబోతే వాళ్ళకు చిన్న ఫ్యామిలీ, తన బతుకు తెరువు కోసం మా ఊరికైతే వచ్చారనమాట. ఇంకా యుక్త వయసులోనే ఉన్నారు, చిన్న ఇంకా చిన్న వయసే, ఇంకా తనకి మ్యారేజ్ కూడా అవ్వలేదు. చాలా మంచి వ్యక్తి, చాలా మంచి మాస్టర్ అయితే. అయితే మా ఊర్లో అందరికీ ఆ మాస్టర్ అంటే చాలా గౌరవం. ఆ గౌరవంతోనే అందరూ ఎంతో బాగా చూసుకునేవాళ్ళు. అయితే కొంతమంది అమ్మాయిలు ఇంట్లోనే ఉండి చదువుకునేవాళ్ళు, అంటే ఇంట్లోంచి బయటికి వచ్చేవాళ్ళు. ఎందుకంటే మా ఊర్లో ముస్లిమ్స్ ఎక్కువ ఉండేవారు. అక్కడ యుక్త వయసు అమ్మాయిలు బయటికి అస్సలు వచ్చేవాళ్ళు కాదు. అయితే మా మాస్టరు అలాంటి అమ్మాయిలకు ఇంటింటికి వెళ్ళి ట్యూషన్ చెప్పేవాళ్ళు. అలా రోజులు గడుస్తున్నాయి. నేను అయితే సెలవులు అయిపోయాయి. మా స్టా మాస్టర్ చెప్పిన కొన్ని మంచి మంచి, అంటే నమాజ్ గురించి కానీ దేని గురించి అయినా వస్తు మాకు తెలియకపోతే అర్థమయ్యేలా చెప్పేవాళ్ళు. అలా వచ్చేసాను, సెలవులైపోయి నేనైతే ఇంటికి వచ్చేసాను. ఆ తర్వాత ఇంతకుముందు చెప్పుకున్నాం కదా మా మాస్టర్ గురించి, తన లవ్ స్టోరీ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే నువ్వు అక్కడ లేవు కదా అనొచ్చు, దీని గురించి కూడా నేను చెప్తా. అయితే అదే ఊరిలో మాకు దగ్గర బంధువైన మా అక్క ఉండేది. చాలా అందంగా, ఎంతో పొడువాటి జడ, లక్ష్మిలాగా ఉండేది రూపం. మా మాస్టర్ ఆ అక్కకు చూడ కూడా చదువు చెప్పేవాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి రోజులు గడిచే కొద్దీ వాళ్ళకు చదువులు చెప్తూ ఉండేవాడు మా అక్కకి. కానీ వాళ్ళ మధ్య చూపులు కలిశాయి. ప్రశ్నల్లో, సమాధానంలో, మౌనంలో కూడా మా వాళ్ళ మాటలు మొదలయ్యాయి. ఇద్దరి మనసులో సమానం కావడం, వాళ్లకు ఆ ప్రేమ తప్ సమానం కావడం మొదలయ్యాయి. కానీ వాళ్ళకు ఆ ప్రేమ తప్ప అనిపించలేదు. ఎందుకంటే అలా వాళ్ళ బంధం గురు శిష్యుల బంధం దాటిపోయింది. అలా రోజులు ట్యూషన్ చెప్పడానికి తనను చూసేవాడు మాస్టరు వెళ్ళి. అలా రోజులు గడుస్తున్న కొద్దీ వాళ్ళ ప్రేమ మరింత బలపడింది. అయితే ఎంత ఎంతకాలమైనా అంటే ఒకరినొకరు ఉండలేనంతగా మారిపోయారు వాళ్ళు. ఇక ఒకరోజు ఈ విషయం మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే తెలిసిపోయింది. వాళ్ళ ముందు ఒప్పుకోలేదు. మా అక్క మాకు అవమానంలా ఉంటుంది అని వాళ్ళైతే అన్నారు. మా అక్క పట్టుదలను వదలలేదు. తను లేకుంటే నేను చచ్చిపోతా అని చెప్పి బెదిరించింది. ఇంకా మా బాబాయ్ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు ఏం చేయలేక ఒప్పుకున్నారు. వారి మధ్య మతాలు ఒకటే కావడంతో ఒప్పుకున్నారు. కానీ అసలైన సమస్య ఇంకొకటి వచ్చి పడింది. అదే మనం మాస్టర్ ఫ్యామిలీ వాళ్లకు ఈ విషయం తెలియదు. ఒకరోజు వీళ్ళిద్దరూ కలుసుకొని ఇలా మాట్లాడుకున్నారు. మా అక్క ఇలా అంది, ఇక మా ఇంట్లో అయితే ఒప్పుకున్నారు, మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని రావాలి నువ్వు అని అనింది. ఆ మాట అనిందనమాట. ఇక మాస్టర్ అదే ఆలోచిస్తున్నా, మా వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అని. ఏమైంది, ఎందుకు ఒప్పుకోరు అని అక్క అడిగింది. వాళ్ళు ఏ అనింది అక్క, ఎందుకు ఒప్పుకోరని అడిగింది. అప్పుడు మాస్టరు అంటే మా ఇంటి పరిస్థితి సరిగ్గా లేదు, ఎందుకంటే నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, చెల్లి, అక్క, తమ్ముడు ఉన్నారు, ఇంకా మా నాన్న అమ్మ ఒప్పుకోరేమో అని బాధపడ్డాడు. అసలు విషయం చెప్పడం మర్చిపోయా. మా మాస్టర్ ఒక సంప్రదాయ కుటుంబం, అందులో పరువుగా బ్రతికే కుటుంబం. అదే వీళ్ళ ప్రేమకు అడ్డొచ్చి పడింది. ఇంకా వాళ్ళిద్దరూ ఆ మాటలు మాట్లాడుకున్నాక మా మాస్టరు ఒకరోజు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాడు. అక్కడ రెండు రోజులు ఉండి ఇంట్లో ప్రేమ విషయం చెప్పాలి అనుకున్నాడు. అయితే ఆ రెండు రోజులైతే అయిపోయాయి. ఇక వాళ్ళ వాళ్ళకి అందరినీ రమ్మని పిలిచాడు. కొంచెం భయపడుతూనే మనసులో మాట చెప్పలేక చెప్తున్నాడు. ఇలా చెప్పాడు, నాన్న నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని, తననే పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు. అప్పుడు వాళ్ళ నాన్న, ఏంటి ఏమంటున్నావు, ప్రేమించావా, పెళ్లి చేసుకుంటావా, ఎవరిని చేసుకుంటావు, మన ఫ్యామిలీ పరిస్థితి, బాధ్యతలు ఉన్నాయని తెలియదా నీకు? ఎందుకు మన పరువు ఏం కావాలి? నీ ఆదాయం నా ఆదాయంతో కుటుంబాన్ని నడుపుతున్నామని తెలియదా నీకు? మళ్ళీ పెళ్ళి అంటున్నావు అని కోప్పడ్డారు. చూడు, మన కుటుంబం ఒక మంచి పొజిషన్కు వచ్చే వరకు ఏ పెళ్ళి లేదు, ఏ ప్రేమ లేదు, మర్యాదగా ఆ అమ్మాయిని మర్చిపో అన్నారు. ఆ మాటలు విన్న ఆ మాస్టరు ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళ నాన్నకు అసలు విషయం చెప్పలేదు, తను పనిచేసే చోటే ఆ అమ్మాయి ప్రేమించాడని. ఇక ఆ రోజు రాత్రి ఇంటి నుంచి బాధపడుతూనే వచ్చేశారు. వచ్చి ఒక గుడిలో కూర్చొని ఆలోచిస్తున్నారు, తను లేకుండా నేను బ్రతకలేను. వాళ్ళ అమ్మ నాన్న ఏమో తొందరగా చేసుకోమంటున్నారు, లేకుంటే వేరే వాళ్ళనిచ్చి మ్యారేజ్ చేస్తామంటున్నారు. నేను తనకు మాట ఇచ్చాను, ఇప్పుడు మాటలు దాటలా, ఇలా నేను చెబితే తను ఏమవుతుంది అని ఆలోచిస్తూ అక్కడే ఉన్న దేవుణ్ణి మొక్కుకొని అక్కడే మనసులో ఇలా అనుకున్నాడు, మరో జన్మ ఉంటే నీకు భర్త అని అవుతా, ఈ జన్మకు నీ ప్రియునిడిగా వెళ్ళిపోతున్నా, ఏమనుకోకు అని అక్కడే కూర్చొని నిద్ర మాత్రలు మింగేసి ఆత్మహత్య అయితే చేసుకున్నాడు. ఇంకా అక్కడే ఉన్న పెద్దవాళ్ళు చూసి, ఏమిటి ఈ అబ్బాయి ఎంతసేపటికి కదలడం లేదని లేపారు. లేవలేదు. గుండెను చెక్ చేస్తే ఆగిపోయింది. ఇంకా విషయం అక్కడే ఉన్న ప్రజలు తన జేబులో ఒక కీప్యాడ్ మొబైల్ ఉంది, ఆ మొబైల్ తీసుకొని అందరికీ కాల్ చేశారు. వాళ్ళ అమ్మ నాన్నలకు, అలాగే మా ఊరు కూడా, మా ఊరు వాళ్లకు మాస్టర్ అంటే చాలా గౌరవం కదా, అందులో చిన్న వయసులో చనిపోయారు. అందరూ అయ్యో పాపం ఏమైందో ఏమో అని అందరూ ఊర్లో వారందరూ రెండు లారీలు వేసుకొని చిన్న పెద్ద కాడ నుంచి అందరూ చూడటానికి బయలుదేరారు. ఇక ఈ విషయం మా అక్క వాళ్ళ ఇంట్లో కూడా తెలిసింది. వాళ్ళు కూడా ఆ మాస్టర్ మీద ప్రేమతో అందరూ బయలుదేరారు. కాకపోతే అక్కను తీసుకెళ్ళలేదు. అక్కకు ఒక అవ్వను తోడు పెట్టేసి వెళ్ళిపోయారు. ఊరులో ఎవ్వరూ లేరు, అక్క ఒకటే, అక్క ఆ అవ్వ ఉన్నారు. ఇక తను ప్రేమించిన అబ్బాయి ప్రాణాలతో లేనప్పుడు లేడు అనే విషయాన్ని మా అక్క తట్టుకోలేకపోయింది. తను కూడా ఇలా అనుకుంది, నువ్వు లేని నేను ఎలా బ్రతికి ఉంటాననుకున్నావు, నేను నీతోనే వచ్చేస్తా అని మనసులో అనుకుంది. వాళ్ళ అవ్వకు అబద్ధం చెప్పి ఆరు బయటకు పదంపా అని ఆరు బయటకైతే తీసుకెళ్ళింది. వాళ్ళ అవ్వను కొంచెం దూరంలో ఉంచేసి తను అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయి చెప్పులు చెమ్ము అన్నీ అక్కడే వదిలేసి ఆ బావిలో అయితే దూకేసింది. అప్పట్లో బావిలు ఉండేవి కదా, సో బావిలో దూకేసింది. మా అక్క బావి దగ్గరికి వెళ్ళి ఆత్మహత్య అయితే చేసుకుంది. ఇక అవ్వ ఏంటి ఈ అమ్మాయి ఇంకా రాలేదు అని వెళ్ళింది. చూస్తే తను బావిలో దూకి చనిపోయి ఉంది. అంతే, వాళ్ళిద్దరూ చనిపోయారు. ఇక నేను ఎప్పటిలాగే సెలవులకు వెళ్ళి వెళ్ళినప్పుడు అప్పుడు మా అక్క దినాలు చేస్తుంటే అడిగితే జరిగిన స్టోరీని మొత్తం మా స్నేహితురాలు నాతో చెప్పింది. చూసారా, వాళ్ళిద్దరూ కలిసి బ్రతకలేకపోయారు, కానీ చనిపోయి ఒకటే అయ్యారు. ఇంత గాఢంగా ప్రేమించుకుంటే ఇలా చేస్తారు. ప్రేమకు మతం లేదు, కానీ మతాలు సమాజం ఎప్పుడు అడ్డుగోడలే. ఈ ప్రేమను గెలవి గెలవనివ్వరు అసలు. ఇది ఒక ముగింపు కాదు, ఇది ఒక శాశ్వత ప్రేమ. నిషిద్ధ ప్రేమను సమాజం ఆపేసింది, కానీ ప్రేమ శక్తిని ఎవ్వరూ ఆపలేరు. వాళ్ళ ప్రాణాలు ఆగిపోయాయి, వాళ్ళ గాథ మాత్రం ఎప్పటికీ ఆగదు. ఇదే నేను నిజంగా విన్న కథ, మీతో షేర్ చేసుకున్నా. ఎవరు తప్పుగా కామెంట్స్ మాత్రం చేయొద్దు. అంటూ మనతో సుష్మా గారు వాళ్ళ ఊర్లో జరిగిన రియల్ లవ్ స్టోరీని మాతో షేర్ చేసుకున్నారు. చూసారా చూసారు కదా ఫ్రెండ్స్, ఒక కుటుంబం బాధ్యతల వల్ల ఆగి ప్రేమను ఏమంటారు? ఆ మాస్టర్ చేసింది తప్ప, వాళ్ళ నాన్న చేసింది తప్ప? ఇంకా ఈ ఈ మాట అంతా మీరు కింద కామెంట్స్ రూపంలో చెప్పేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మైత్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And real love story, horror stories anyway ఎన్ని కావాలి మాతో షేర్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్.